Hi friends, welcome back to our channel. ఈరోజు ఎంతో రుచిగా టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ అల్లం చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ముందుగా దీనికి కావాల్సింది బెల్లం, ఎండుమిర్చి, అల్లం, చింతపండు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఎల్లిపాయలు, శనగపప్పు, మినపప్పు, సాల్ట్. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోనే జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. అలానే ధనియాలు, మినప్పప్పు కూడా వేసుకోవాలి, శనగపప్పు. వీటిని అన్నిటిని దోరగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకొని సిమ్లో పెట్టి వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం ఎండుమిర్చి దీంట్లో వేసుకోవాలి. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి సిమ్లో పెట్టి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంట్లోనే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలానే మనం నానబెట్టిన చింతపండు కూడా కొంచెం వేడి చేసుకోవాలండి. ఇట్లా వేడి చేసుకోవడం వల్ల పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఇది ఉడకబెట్టేసుకొని ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక దాంట్లో వేసుకోవాలి. మనం తురు తురిమి పెట్టుకున్న బెల్లం కూడా వేసుకోవాలి. ఒక కప్పు సాల్ట్ వేసుకోవాలి. స్కిప్ అయితే మర్చిపోయిందండి సాల్ట్ వేయడం. మిక్సీ పట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన అల్లం హోటల్ స్టైల్ అల్లం చట్నీ రెడీ. ఇదైతే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. Thank you thank you for watching.